తమిళ్ మూవీస్ ఇవి చూసినప్పుడు డబ్బింగ్ అని మనం ఈజీగా కనిపెట్టేస్తూ ఉంటారు.
క్యాచ్ చేయొచ్చండి. అవునండి.
కానీ కాంతార అలా అనిపించలేదు మనకు. kantarachapter1 కూడా స్ట్రైట్ మూవీ వచ్చినట్టే అనిపించింది.
అవునండి. అవునండి.
అండ్ సార్, మీకు ఏమైనా ఛాలెంజింగ్గా అనిపించాయా కొన్ని డైలాగ్స్ ఏమన్నా ఇందులో కష్టంగా కానీ?
కష్టమని ఏముండదు మేడం. కాకపోతే ఫస్ట్ కాంతారా చాప్టర్ 1కేమో పెద్దగా ఆడిషన్స్ తక్కువే ఉన్నాయి. సెకండ్కి వచ్చేటప్పుడు కొంచెం కేరింగ్ ఎక్కువైపోయిందండి. అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా హోప్ ఉంది కదా సినిమా అని ఒకటికి 2 సార్లు ఈ అమ్మాయితో మీరు చెప్పిన సాఫ్ట్ క్యారెక్టర్ చెప్పిస్తామండి హీరోయిన్కి. ఓకే ఇక్కడ బాగానుంది, అక్కడ క్లైమాక్స్లో విలన్గా మారినప్పుడు దాన్ని చేస్తుందా చేయదా, ఈ వాయిస్ చేస్తుందా చేయదా.
టోన్ చేంజ్ చేసుకోవాలి.
ఈ అమ్మాయికి అంత ఈజీగా ఛాన్స్ రాలేదండి. ఈ అమ్మాయి కంటే ముందు మేము 4-5 మెంబర్స్ని చూసాం.
అవును. హుహు. హ్మ్.
ఇక్కడ 2 చోట్ల బ్యాలెన్స్ చేసింది కాబట్టి ఈ అమ్మాయి ఓకే అయిందండి. అది మా డిసిషన్ కాదండి, డిపార్ట్మెంట్ డిసిషన్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే సూర్య విలన్ క్యారెక్టర్ అంటే ఆయనకి డైరెక్ట్ ఛాన్స్ రాదండి.
అవును సార్. హ్మ్.
3-4 మూవీస్ 3-4 మెంబర్స్ని చేస్తాం.
హుహు.
డ్రింక్ చేసినప్పుడు కామెడీగా ఓకే, మరి విలన్గా మారినప్పుడు చెప్పగలడా, అది ఒక సీన్ ఇది ఒక సీను, అలా 2-3 మెంబర్స్ని మేము ఆడిషన్ తీసుకొని పంపిస్తాం.
హ్మ్. హ్మ్. హుహు.
డిసిషన్ మేకర్స్ వాళ్ళండి.